Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం ప్రైమ్ మినిస్టర్ internship scheme గురించి తెలుసుకుందాము. ఇది pm internship scheme. దీంట్లో ఏంటంటే యంగ్ పీపుల్కి మంత్లీ 5,000 చొప్పున మీకైతే internship లో పాల్గొంటూ ఇస్తారు. ఇది ప్రధానమంత్రి internship పథకం అంటారు. ఈ పథక లక్ష్యం ఏంటంటే 5 సంవత్సరాలలో 1 కోటి మందికి అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎంప్లాయ్మెంట్ కలిగించాలనేది వీళ్ళ ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూస్తే మనకు financial benefits: interns will receive a monthly stipend of ₹5,000. ఇందులో 4,500 గవర్నమెంట్ ఇస్తుంది అండ్ 500 మనం ఏ కంపెనీ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ కంపెనీ అటెండెన్స్ అండ్ మన కండక్ట్ బేస్డ్ మీద ₹500 అయితే ఇస్తుంది. ఇందులో ఎవరెవరు ఎలిజిబిలిటీ అని చూసుకుంటే, the scheme is open to youth who have passed 10th, 12th and hold certain qualification, ITI, polytechnic, BA, BCom చేసిన వాళ్ళైతే అర్హులు. ఏజ్ 21 నుంచి 24 ఇయర్స్ వరకు ఉండాలి. అండ్ ఇందులో అడిషనల్ బెనిఫిట్స్ చూసుకుంటే one time grant of ₹6,000 insurance అనేది ఉంది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అండ్ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 6,000 రూపాయలు అయితే వస్తుంది. internship డ్యూరేషన్ చూసుకుంటే మనకు 12 నెలల డ్యూరేషన్ అయితే ఉంటుంది, అంటే 1 ఇయర్. ఇందులో పార్టిసిపేటింగ్ కంపెనీస్, టాప్ కంపెనీస్ చూసుకుంటే ITC, Reliance, Tata group, TCS, Infosys, Wipro, Mahindra, Maruti Suzuki, Hindustan Unilever, ICICI bank, HDFC ఇలాంటి ఎన్నో పెద్ద పెద్ద కంపెనీస్ ఇందులో. అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే candidate can register in the official website అని ఉంది. ఇక్కడ మనకు official website and apply here అని ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకుంటే 21 to 24 years and job status non employed, full time, family self spouse parents చూసుకుంటే 8 lakhs per annum కంటే తక్కువ ఉండాలి ఫ్యామిలీ ఎర్నింగ్స్ అయితే. అండ్ గవర్నమెంట్ జాబ్ కూడా ఉండకూడదు. ఇక్కడ మీకు తెలుగులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను, సో ఇక్కడ మీరు చదువుకోవచ్చు. టోటల్గా మీకు మంత్లీ అయితే 66, సారీ, ఇయర్లీ అయితే 66,000 అయితే internship లో పాల్గొంటూ వస్తుంది. అండ్ ఇది ఒక మీకు మంచి ఎక్స్పీరియన్స్. దీనివల్ల మీరు దీని తర్వాత internship కంప్లీట్ అయిన తర్వాత మంచి కంపెనీల్లో మీకు జాబ్ రావడానికి చాలా యూజ్ అవుతుంది ఈ internship ప్రోగ్రామ్ అనేది. ఒకసారి మనం క్లిక్ చేసి చూస్తాం ఎట్లుంటుంది అని. ఇది official website PM internship scheme అని. సో ఇక్కడ కంపెనీస్ ఏమేమి పార్టిసిపేట్ అవుతున్నాయని ఉంది. NTPC, Tata steel, ITC, Indian oil. ఇక్కడ యూత్ రిజిస్ట్రేషన్ లాగిన్ అని కనిపిస్తుంది మనకు. ఇంకా కిందికి పోతే ఆఫర్స్, ఇప్పుడు మనం డిస్కస్ చేసిన one time ₹6,000, 4,500 government and 5,000 industry అని, ₹500 ఇన్సూరెన్స్ ఉంటుంది అని. అండ్ రిజిస్టర్ now అని ఉంది ఇక్కడ.
సో ఇక్కడ యూత్ రిజిస్ట్రేషన్ ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత I confirm అని అన్న తర్వాత సబ్మిట్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా లాగిన్ అయిన తర్వాత మీరు రిజిస్టర్ అయితే మీరు కంపెనీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి మీ internship ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇట్లా 1 ఇయర్ పాటు అయితే ఉంటుంది. మీకు మంత్లీ 5,000 రూపీస్ అయితే స్టైఫండ్ వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.